ప్రజా పంపిణీ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేస్తున్న కూటమి ప్రభుత్వం కీలక చర్యలకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే పాత రైస్ కార్డు స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తూ ఉండగా పగడ్బందీగా సరుకుల పంపిణీ కోసం డీలర్ల వద్ద ఉండే ఈ-పోస్ యంత్రాల్ని ఆధునీకరిస్తోంది. పీడీఎస్ బియ్యం పక్కదారి పట్టించే వారిపై డేగ కన్ను వేయడం ద్వారా అక్రమార్కులపై ఉక్కుపాదం మోపేలా చర్యలకు ఉపక్రమించింది.
చౌక బియ్యం పక్కదారి పట్టకుండా సంస్కరణలను ఒక్కొక్కటిగా అమల్లోకి తెస్తున్న కూటమి ప్రభుత్వం వాటిని కొనసాగిస్తుంది. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు అందిస్తున్న ప్రభుత్వం వాటికి అనుగుణంగా పనిచేసేలా రేషన్ డీలర్ వద్ద ఉండే ఈపోస్ యంత్రాలను ఆధునీకరిస్తోంది. పాత టెక్నాలజీ కావటంతో ఈపోస్ యంత్రాల వాడకంలో పలు సమస్యలు తలెత్తుతున్నాయి. నెట్వర్క్ సిగ్నల్ లేని మారుమూల గ్రామాలు, గిరిజన ప్రాంతాల్లో ఈపోస్ యంత్రాల ద్వారా రేషన్ పంపిణీ కష్టతరంగా మారింది. ఫలితంగా సరుకుల పంపిణీలో తీవ్ర జాప్యం కలుగుతోంది. ఇకపై ఈ తరహా సమస్యలకు చెక్ పెట్టడం సహా ఎలాంటి లోపాలకు తావులేని విధంగా సరికొత్తగా ఈపోస్ యంత్రాలను ప్రభుత్వం ప్రవేశపెడుతోంది. సిగ్నల్స్ కు అంతరాయం కలగని రీతిలో వేగంగా పనిచేసే ఈపోస్ యంత్రాలను దశల వారీగా డీలర్లకు అందిస్తోంది. పాత యంత్రాల్లో ఉన్న ఆప్షన్లకు అదనంగా మరిన్నింటిని ప్రభుత్వం జోడించింది. స్మార్ట్ రేషన్ కార్డులోని క్యూఆర్ కోడ్ ఆధారంగాను లబ్ధిదారు వివరాలు పొందేలా ఏర్పాట్లు చేశారు. కార్డు నెంబర్ లేదా ఆధార్ నంబర్ ఉంటే చాలు వేలిముద్ర లేదా కంటిపాపను స్కాన్ చేసి వేగంగా సరుకులు పంపిణీ చేసేందుకు అనువుగా దీన్ని రూపొందించారు. వీటిలో సర్వర్ సమస్యలు, సాంకేతిక లోపాలు దాదాపు తలెత్తని విధంగా ఏర్పాట్లు చేశారు. SIM, WiFi, hotspot, Bluetooth, touch screen వంటి అధునాతన సదుపాయాలతో ఆండ్రాయిడ్ సాంకేతికతతో పనిచేస్తుంది. వేలిముద్ర పడకపోయినా యంత్రంలోని కెమెరా ద్వారా ఐరిస్ ను స్కాన్ చేయవచ్చు. పేదలు తీసుకున్న బియ్యం సహా సరుకుల వివరాలు, ధర తెలుపుతూ రసీదు జారీ చేస్తారు. పంపిణీ చేసిన సరుకులు, నిల్వ ఉన్న సరుకుల వివరాలను డీలర్ క్షణాల్లో రిపోర్ట్ తీసుకోవచ్చు. ఈ డేటా జిల్లా, రాష్ట్ర స్థాయిలోని డాష్బోర్డులో ఎప్పటికప్పుడు ప్రదర్శితమవుతుంది. సిగ్నల్ లేకపోయినా సరుకుల పంపిణీ చేశాక సిగ్నల్ ఉన్న ప్రాంతానికి చేరుకోగానే ఆటోమేటిక్గా సెంట్రల్ సర్వర్తో డేటా మొత్తం అప్డేట్ అయ్యేలా వీటిని రూపొందించారు. వీటి వల్ల ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత మరింత పెరగటంతో పాటు సమస్యలు తీరుతాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు.
ఈపాస్ మెషిన్స్ కూడా అప్గ్రేడ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కేవలం ఫింగర్ ప్రింట్ స్కానరే కాకుండా ఈ క్యూఆర్ స్కానర్ కూడా ఉంటుంది కాబట్టి వాటిని ఇంకా అప్గ్రేడ్ చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్న 29,796 ఫేర్ ప్రైస్ షాపులకి ఈపాస్ మెషిన్స్ అందించే విధంగా మేము ప్రక్రియ చేస్తాం. మేము ఒక ప్రణాళికబద్ధంగా ఎక్కడ కూడా సెల్ టవర్స్ లేని ప్రాంతంలో ఆన్లైన్ నమోదయ్యే విధంగా మా వంతు మేము జిల్లా కలెక్టర్ తోటి కోఆర్డినేట్ చేసి ప్రత్యేకంగా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ తర్వాత పార్వతీపురం మన్యంలో ఆ ప్రక్రియ ప్రారంభించాం. ఈ నెలాఖరికల్లా 90% వరకు అటువంటి సమస్య లేకుండా చూడడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని సాధిస్తాం.
రేషన్ దుకాణాల ద్వారా పేదలకు ఇచ్చే బియ్యం సహా ఇతర సరుకులు పక్కదారి పట్టకుండా పర్యవేక్షణ, నిఘాను ప్రభుత్వం కట్టుదిట్టం చేసింది. డీలర్ల వద్ద సరుకులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని గ్రామ, మండల, జిల్లా స్థాయి అధికారులకు ఆదేశాలిచ్చింది. డాష్బోర్డ్ ద్వారా ఉన్నతాధికారులు ప్రక్రియ మొత్తాన్ని నిరంతరం పర్యవేక్షించే వ్యవస్థను అందుబాటులోకి తెచ్చినట్లు మంత్రి మనోహర్ వెల్లడించారు.
డెఫినెట్ గా రాబోయే రోజుల్లో పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ అరికట్టడానికి కోసం అనేక చర్యలు చేపట్టాం. అందులో ఫస్ట్ స్టెప్ మేము తీసుకుంది ఏంటంటే సెక్యూరిటీ మెజర్. దీంతో పాటు మా కమిషనర్ గారు ఒక మంచి యాప్ డిజైన్ చేశారు. ప్రతి నెల ఇంక్లూడింగ్ జాయింట్ కలెక్టర్ ఇన్స్పెక్షన్స్ చేయాలి. కనీసం 4 ఇన్స్పెక్షన్లు జాయింట్ కలెక్టర్ స్థాయిలో, డిఎస్ఓ కానివ్వండి, డిఎం కానివ్వండి, వీళ్ళ స్థాయిలో 8 చేయాలి. ఆర్ఐలు, తహసీల్దార్లు కనీసం 10 చేయాలి. ఒక సీక్వెన్స్ పెట్టి ప్రతి నెల ఒక యాప్ మేము గత నెలలో ప్రారంభించాం. అటువంటి మానిటరింగ్ తోటి, అటువంటి టెక్నాలజీ తోటి ఖచ్చితంగా ఈ పీడిఎస్ రైస్ స్మగ్లింగ్ తగ్గించడానికి కోసం మేము చాలా బలమైన నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్నాం.
రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించి సొమ్ము చేసుకునే వారిపై పీడీ యాక్ట్ అమలు చేయాలని ఇప్పటికే నిర్ణయించిన ప్రభుత్వం దీన్ని అమల్లోకి తెచ్చింది. సంస్కరణలను పకడ్బందీగా అమలు చేయడం ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను పారదర్శకంగా తీర్చిదిద్దేలా చర్యలు తీసుకుంటోంది.